జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మిమ్మల్ని పండగ పూట కూడా నేను వదిలిపెట్టట్లేదు. ఎందుకు అంటే పండగ అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే kodi pandallu, kodi pandallu అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంజాయ్ చేయటము అని చెప్పి మన సాంప్రదాయం నేర్పించిన విధంగా మనం వెళ్తున్నాం. సరే, పూర్వం మా చిన్నతనంలో ఈ kodi pandallu ఇలా ఉంటాయని కానీ, ఇంత ఇదిగా వేస్తారని కానీ, kodi పందాలుకి వెళ్తున్నారు చూస్తున్నారు అన్నా కూడా అదొక రకమైన బూతు అని వినపడితే ఎలా జనాలు తప్పుగా అనుకుంటారో, kodi పందాలకి వెళ్ళొచ్చాడు, kodi పందాలు వేస్తున్నారు అన్నా కూడా అంతే తప్పుగా చెప్పుకునేవాళ్ళు అనమాట. సరే, మాది కృష్ణా జిల్లా అయినా కూడా godavari జిల్లాకి భీమవరానికి దగ్గరగా ఉంటుంది మా చిన్నతనంలో మా ఊరు పెద్దగొల్లపాలెం అనేది మా ఫాదర్ వాళ్ళ ఊరు. మా బంధువులు వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళండి, మీ నాన్న ఇవాళ kodi పందాలకి వెళ్ళారు, మీ నాన్న kodi పందాలు బెట్ కట్టారు, పందెం కట్టారు అని మమ్మల్ని చాలా చిన్నతనంగా చూసేవాళ్ళు అనమాట. పూర్వం అంటే తప్పుగా అనుకోమాకండి, మా చిన్నతనంలో మేము మా మదరు, పాపం మా మదరు బాగా చదువుకున్న ఆవిడ, మంచి పండితురాలు. ఈ పొలాలు, గొడవలు, kodi పందాలు ఇట్లాంటివి చెప్తుంటే ఆవిడ పాపం చాలా బాధపడేది. ఏంటా ఈయన kodi పందాలు అంటున్నారు జనాలు అది ఇది అని అనుకునేవాళ్ళు. జనాలు చెప్పిందే వింటంగానే ఆడవాళ్ళు గడప దాటి బయటకు రావడం చూడటం తెలియదు కదా. మేము కూడా అనుకునేవాళ్ళం, ఏ నాన్నగారు kodi పందాలు అంటున్నారు మిమ్మల్ని అంటే, అప్పుడు చెప్పేవాళ్ళు, అమ్మ ఏమీ లేదు, ఈ ఇక్కడ సాంప్రదాయాలు అవి, అందుకని చెప్పి వెళ్ళటం అనేది అనాదిగా వస్తున్నదే, దీంట్లో నేను తప్పు చేసేది పందెం కట్టేది పోగొట్టేది ఏమీ లేదు అన్నారు. నిజమండి, మా చిన్నతనం నుంచి మా తాతగారు ఏదైతే భూమి ఇచ్చారో దాంట్లో అరెకరం కూడా మా నాన్నగారు మా పొలం అమ్మకుండా ఏం చేయకుండా చక్కగా పద్ధతి ప్రకారం పందాలకి వెళ్ళేవాళ్ళు, చూసేవాళ్ళు, కొన్ని కొన్ని వేస్తారు, రాత్రి కూడా వేశారు, వస్తారు, అయిపోతుంది. ఇంకోటి, ఆయనకి పర్సనల్ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే దాని తర్వాత వీడియో మీకు రసవత్తరంగా ఇట్లాగ జరుగుతుందా మన సమాజంలో అనిపించేటట్టు ఉంటుంది. ఆయనకి మొన్న ఈ మధ్యన కాల్లో ముళ్ళు గుచ్చుకుని ఆయనకి షుగర్ పేషెంట్ అయితే కాలు అరికాలు మొత్తం శుభ్రంగా డాక్టర్ చెక్ చేసేసి లోపల పాదం లోపల దాకా ఆ మూడు ముళ్ళు తీయటానికి అరికాలు మొత్తం తీసేశారు. తీసేసి మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేసి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ అయ్యి ఆయనకి గట్టిగా 2 months అవుతుంది. నన్ను అడిగారు, అక్టోబర్లో అయింది ఆపరేషను, నవంబర్లో అయింది, నన్ను పండక్కల్లా ఇంటికి పంపిస్తావమ్మా అంటే మా ఊరు.
ఆ పండగకి నేను కంపల్సరీగా ఊర్లో ఉండాలి, ఏ సంవత్సరం నేను మిస్ అవ్వలేదు అని చెప్పారు. ఎలాగైనా సరే నాన్నగారు మీకు అప్పటికి తగ్గేటట్టు నేను ఏర్పాటు చేస్తాను అని. ప్లాస్టిక్ సర్జరీ చేశారు. చాలా పెద్ద తంగం, వేలు ఉంటుందా తీసేస్తారా, అంత హెవీ షుగర్ ఉంది ఆయనకి. డాక్టర్ గారు కూడా అడిగారు, సార్ మీ వైపు పందాలు కోడి పందాలు ఎక్కువ కదా, అందుకని మీరు వెళ్దాం అనుకుంటున్నారా, నన్ను కూడా రమ్మంటారా అని కూడా అడిగాడు ఆయన. అయిపోయింది. ఇదంతా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, మా అమ్మగారు ఉన్నప్పుడు అది తప్పు అనిపించి మా ఇంట్లో అది మాట్లాడటానికి సంవత్సరానికి ఒకసారి అది మాట వినిపించడానికే మేము ఒప్పుకునేవాళ్ళం కాదు కోడి పందాలు అనేది. అలాంటిది ఇప్పుడు నిమిషము నిమిషానికి పసిపిల్లల దగ్గర నుంచి కోడి పందాలు, సంక్రాంతి మన సాంప్రదాయము అనుకునే స్టేజ్కి మనం వచ్చేసాము అంటే అది తప్ప ఒప్పో దానికంటే కూడా జనాలు ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్నతనం నుంచి కూడా ఉన్నాయి, మాకెప్పుడూ తెలీదు, చూడలేదు కూడా. ఇప్పుడు ఏదైతే పాత సాంప్రదాయాలు తప్పు అనిపించినాయో ఇప్పుడు అది కరెక్ట్ అనిపిస్తున్నాయి ప్రజలకి. ఏంటి? కోడి పందాలు వేయటం, ఆడవాళ్ళ దగ్గరుండి ప్రోత్సహించటం, ఆడవాళ్ళు ఎక్కడి నుంచో ఆ విదేశాల నుంచి ఫ్లైట్లు వేసుకొచ్చి డబ్బులు కట్టాలు తెచ్చి మన వీడియోలో పడే విధంగా పందాలు కట్టడం, హస్బెండ్లను తీసుకొచ్చి మీరు బలానా కోడి మీద పందెం కాయండి, బలానా కోడి మీద పందెం కట్టండి అని భార్యలు పక్కన కూర్చుని పిల్లలుండి తండ్రి చేత భార్య ఉండి భర్త చేత పందాలు కట్టించి మరీ కోడి పందాలు ఆడిస్తున్నారు. అంటే పూర్వం తప్పైనవన్నీ ఇప్పుడు కరెక్ట్ అవుతున్నాయి. ఇంకోటి, మొన్న యానంలో ఒక పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొంచెం తక్కువ కదండి మనకి, పెట్రోల్ కొట్టించుకుందామని యానం దగ్గర ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగాం. ఒక ఐదుగురు కుర్రాళ్ళు, వెనక ముగ్గురు, డ్రైవర్ సీటు వాడి పక్క సీట్లో కూర్చున్నారు. 30, 25, 26 కుర్రాళ్ళండి. సరే మన వెహికల్ కూడా ఆగింది, ఆఫీస్ వెహికల్ కాబట్టి హోంగార్డులు వాళ్ళు ఉంటారు కాబట్టి సెక్యూరిటీ నుంచున్నారు బయట వాళ్ళు. వాళ్ళు మన కారు వైపు చూస్తున్నారు. మామూలుగా పెట్రోల్ కొడుతున్నారు కదా అని పక్కకు తిరిగి చూస్తే వాళ్ళు మన కారు వరకే అబ్జర్వ్ చేస్తూ కారు నిండా బీర్ బాటిల్స్ అండి. యానంలో మందు కూడా ఫ్రీ అనో ఏదో లేకపోతే తక్కువనో ఏదో చెప్పుకుంటూ ఉంటారు. బీర్ బాటిల్స్ పబ్లిక్గా పెట్రోల్ బంకులో అందరు ఆడవాళ్ళు నుంచుని ఉన్నారు, బళ్ళు దిగి ఆడపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పక్కన గవర్నమెంట్ వెహికల్ ఉంది, ఎస్కార్ట్ ఉంది, హోంగార్డులు ఉన్నారు, అన్నీ కనిపిస్తూ గ్లాసులు దింపుకుని, కారు డోర్ గ్లాసులు దింపుకుని చక్కగా అందరూ బాటిల్స్తో సహా తాగుతున్నారు. అంటే పూర్వం తప్పైనవన్నీ ఇప్పుడు ఒప్పు, పబ్లిక్లో చేయొచ్చు ఏ పనైనా. ఇది మీకు ఇక స్టోరీ ఇదంతా చెప్పడానికి.
ఇప్పుడే కంకిపాడు దగ్గర కోడి పందాల దగ్గర గొడవలయ్యి అదే బీరు బాటిల్తో తలకాయలు పగలు కొట్టేసుకుని దెబ్బలు తగిలితే పోలీసులు వచ్చి అక్కడ అంతా ముయించేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడ చూసినా ఏ ఏరియాలో చూసినా టెంట్లు వేసుకోవడం, నడి రోడ్డు మీద బీరు బాటిల్స్ పెట్టుకుని పబ్లిక్గా ఆడవాళ్ళందరూ చూస్తుండగా, పసిపిల్లలు రోడ్ల మీద బండ్లు ఎక్కించుకుని తండ్రులు వెళ్తుండగా నడి రోడ్డు మీద కూర్చుని తాగుతుంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అందరూ? రెండోది, భర్త జూదంలో పోగొట్టుకుని ఇంటికి వస్తే అదే భార్యలు ఆత్మహత్యలు చేసుకుని ఉన్నాడు, అదే భార్యలు మొగుడిని వదిలేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అదే భార్యలు పక్కన కూర్చుని భర్తని జూదంలో ఆడిస్తున్న భార్యలు ఉన్నారు. ఎవరిని తప్పు పట్టట్ల పండగ పూట. ఒకప్పుడు తప్పు అన్నవి ఇప్పుడు అన్నీ కరెక్ట్ అవుతున్నాయి. ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో నడి రోడ్డు మీద పబ్లిక్గా వైజాగ్లో ఏం హోటలు మన దిగింది, గేట్వే హోటల్లో పబ్లిక్గా 1:30కి తాగి 2 బీర్ బాటిల్ తాగి అక్కడున్న వాళ్ళందరినీ గందరగోళం చేసి అక్కడున్న స్టాఫ్ను అందరినీ కొట్టబోయి గందరగోళం చేసిన 22 ఏళ్ల సంవత్సరాల పాప. అంటే లేడీస్ తాగుతున్నారు, పబ్బులకు వస్తున్నారు, పేక ఆడుతున్నారు. ఇప్పుడు పబ్లిక్గా కూర్చుని పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు పబ్లిక్గా కూర్చుని ఏది తప్పు కాదు, తప్పని నేను చెప్పట్లేదు. ఇలా యూట్యూబ్లో కూర్చుని ఆడవాళ్ళు చెప్పడం కూడా తప్పే, తప్పని చెప్పట్లా. ఒక్కదాన్ని మనము తప్పు అనుకున్నవన్నీ ఇప్పుడు ఒప్పు అవుతున్నాయి. అది ఎంతవరకు ఒక జూదము అనేది ఎంతవరకు, ఎన్ని డబ్బులు పోయి ఉంటాయి, ఎన్ని లక్షల రూపాయలు పోయి ఉంటాయి జనానికి. వచ్చినాయి అనుకోండి మనకి హ్యాపీ, మనకే ఆనందం. మా ఫాదర్ని కూడా అడుగుతాం, నాన్నగారు ఏంటి పరిస్థితి అంటే, అమ్మ మన లిమిట్స్ ఎంతవరకు అంతవరకే అమ్మ, అక్కర్లేని దానికి మనం వెళ్ళామంటారు. కానీ పోగొట్టుకునో వచ్చో ఆయన ఇష్టం, అవునా? కానీ పోగొట్టుకున్న వాడికి బాధ ఎంత ఉంటుంది చెప్పండి వచ్చిన వాడికంటే. కానీ ప్రతిదీ కూడా ఆడవాళ్ళు దగ్గర ఉండి మగవాళ్ళ చేత ప్రోత్సహించేట్టు చేస్తున్నారు. వాడి బాయ్ ఫ్రెండ్ తాగితే ఎలా తిడతాడో తెలుసు, ఎలా కొడతాడో తెలుసు, ఎలా చేస్తాడో తెలుసు. అయినా కూడా ఇంకా తాగు ఇంకా తాగని ఎంకరేజ్ చేస్తున్నదే ఆడపిల్లలు హోటల్స్లో కూడా. అంటే నీ ఫ్యూచర్ని ఏం చేసుకుంటున్నావు నువ్వు దగ్గరుండి, నీ ఫ్యూచర్ని ఎలా కాపాడుకోవాలో తెలియట్లేదు, ఫ్యూచర్ని ఎలా డిసైడ్ చేసుకోవాలో తెలియట్లేదు. ఫ్యూచరు అంటే ఏంటంటే ఒక తాగటం, గొడవలకి వెళ్ళటం, ఇలాంటి జూదాలు ఆడటం, ఇలాంటివి చేసుకుంటున్నామే తప్ప ఫ్యూచర్ని డిసైడ్ చేసుకోవడం అంటే ఒక మంచిగా లైఫ్ ఉండాలి అనుకుని డిసైడ్ అవ్వట్లే. కోడి పందాలకి వెళ్ళటం తప్పు కాదు, వేయటం తప్పు కాదు. మన సాంప్రదాయం, మనం తమిళనాడు వాళ్ళు ఎలాగా ఎద్దులు పొడుస్తాయని తెలిసిన తర్వాత కూడా పోటీ పెట్టి ఎలా పట్టుదలతో చేసుకుంటున్నారో తప్పేది కాదు. అంతకు మించి చేయటమే దీంట్లో తప్పని నేను అంటాను.
మందు షాపులకి పర్మిషన్ ఇవ్వటం తప్పని చెప్పట్లా. నడి రోడ్డు మీద తాగితే చంపాలు పగులుతాయి, లోపలేస్తామని పోలీసులు చెప్పకపోవడం, హెచ్చరించకపోవడం తప్పని చెప్తాను. మందు తాగినవాడు తిన్నగా ఉంటాడా? మందు తాగినవాడు కరెక్ట్గా ఉంటున్నాడా? మందు తాగినవాడు ఎలా ఎవరితో ప్రవర్తించాలో తెలుసా? ఇలా పెడితే నేను వీడియో బొచ్చుడు మంది నెగిటివ్ కామెంట్స్ పెట్టచ్చు. ప్లీజ్ మీకోసమే ఇంట్లోకి వెళ్ళి తాగండి. ఇంట్లో అందరూ ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు పిల్లల ముందు, భార్య ముందు నేను తాగుతాను, గొప్పవాడిని అని చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్కడు. వాళ్ళు శ్రీరామచంద్రులాగా మేము గొప్పవాళ్ళం కాకపోయినా మా భార్యల ముందు మా భార్యలకు తెలిసేట్టే తాగుతామని చెప్తున్నారు సమాజంలో ప్రతి ఒక్కళ్ళు. భార్య మందు కొడుతున్నప్పుడు భర్తదేముందండి చెప్పండి? తాగటం వల్ల వీళ్ళు వెళ్ళి వేరే వాళ్ళకి యాక్సిడెంట్ అన్నా చేస్తున్నారు, లేకపోతే వేరే వాళ్ళ వెహికల్ వస్తున్నప్పుడు వీళ్ళు గందరగోళాలు చేసి రోడ్డు అడ్డం పడి ఏది పడితే అలా ప్రవర్తిస్తున్నారు. ఆ రోజు యానంలో కూడా ఐదుగురు మగ పిల్లలు ప్రవర్తించిన తీరు, వాళ్ళు చూసే చూపు నేను ఈ రోజుకి మర్చిపోలేను. వాళ్ళకి వయసు తారతమ్యం, మనుషులు, లేకపోతే అక్కడ అమ్మ వయసు వాళ్ళు ఉన్నారా, లేకపోతే చిన్నవాళ్ళు ఉన్నారా, ఏమీ లేదు వాళ్ళకి. ఎవరున్నారు అక్కడ ఏంటి అనేది లేదు. తగాద ఎంతటి వాళ్ళతో అయినా పెట్టుకుందామనే ధోరణిలో ఉంటున్నారు. తాగేసి పబ్లిక్గా గ్లాస్ డోర్స్ తీసి కారులోంచి జనాలు చూస్తుండగా తాగుతున్నారు. అది కరెక్ట్ అంటారా? రోడ్డు మీద విచ్చలవిడిగా ఇట్లాంటి చోట మందులు బాటిల్స్ రోడ్ల మీద టెంట్లు వేసి ప్రతి కోడి పందాల దగ్గర మందు బాటిల్స్ పెట్టి తాగించడం కరెక్ట్ అంటారా ఆఫీసర్స్? ఏంటి మీరు సమాజానికి నేర్పిస్తుంది? ఎవరి ఇళ్లలో వాళ్ళు తాగండి, కొనుక్కెళ్ళండి, అయితే హోటల్స్ ఉన్నాయి, పబ్లు ఉన్నాయి, అక్కడ కూర్చుని తాగండి. అంతేగాని ఇళ్ల దగ్గర తాగుతాము, పెట్రోల్ బంకుల దగ్గర తాగుతాము, లేకపోతే ఇంకో చోట తాగుతాము అంటే అది అసలు కరెక్ట్ అయిన పద్ధతులే కాదు. ఈ పద్ధతులన్నీ మారితే బాగుంటుంది. గవర్నమెంట్ కూడా దాని తగ్గ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. ఎక్కువ బ్రాందీ షాపులకు పర్మిషన్ ఇవ్వటం కాదు, బ్రాందీ షాపుల్లో తాగి నోరు మూసుకుని ఇంటికి వెళ్ళమని చెప్పండి, లేకపోతే ఎవరు లేని చోట తాగమని చెప్పండి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ తాగి ఎక్కడ పడితే అక్కడ బాటిల్స్ విసిరేసి అంత గందరగోళాలు చేస్తారు అంటే ఆడవాళ్ళు ఎవరు ఊరుకునే వాళ్ళు ఉండరు. అందరి జీవితాలు నాశనం అయిపోతున్నాయి వీటి వల్ల. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఒక మద్యం తాగటం వల్ల, ఇలా జూదాలు వేయటం వల్ల మీ డబ్బు పాడైపోతుంది, ఎవడో బాగుపడుతున్నాడు. కరెక్ట్గా మనం ఎలా ఉండాలో అలా ఉంటే సంక్రాంతి పండుగ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అర్థమైందా? వెళ్ళొచ్చు, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మొన్న మా సిస్టర్ వస్తే ఒక మాల్కి వెళ్ళాం. రింగ్స్ వేసే ఆట ఉంటుంది కదా, అది వేస్తే 20 రూపాయలు. వేస్తుంటే ఒకసారి వేస్తే రాలా, చీ మన డబ్బులు 20 రూపాయలు పోయినాయి, మళ్ళీ వేద్దామని వేస్తే ఒక చిన్న టెడ్డీ బేర్ ఇచ్చింది. చీ మనమేంటి ఇంత చిన్న బొమ్మతో వచ్చేయడం ఏంటని మళ్ళీ రింగ్, ఏంటి అది జూదమేనా?
మనం ఏం చేస్తున్నాం? గేమ్ అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఇది కూడా గేమే. గేమ్ అనుకుని ఒక్కోసారి రాలేదు, మన డబ్బులు 20 రూపాయలు పోయినాయని ఇంకో 20 రూపాయలు పెట్టుబడి, ఆ 20 రూపాయలకి చిన్న బొమ్మే రావడం ఏంటని మళ్ళీ ఇంకో రింగ్ వేసి ఇంకో పెద్ద బొమ్మ కొట్టేదాకా మనం ఎందుకు రావాలి, మనం అసలు అక్కడ ఎందుకు వదిలిపెట్టాలి? ఆ మొండితనం ఎక్కడ వదలాలో ఎక్కడ పట్టుకోగలగాలో తెలిస్తేనే మనం బయటపడగలుగుతాం. అంతేగాని ఒక 20 రూపాయల కోసం పోతున్నాయని చెప్పి చూసుకుంటే 100 రూపాయలు పోయి బయటికి రావాల్సిన పరిస్థితి. ఒకరోజు ఒక 100 రూపాయలు పోతేనే బాధ అనిపిస్తుంది ఉట్టిపుణ్యానికి. అలాంటిది లక్షల్లో పందాలు కట్టి ఎంతమంది పాడైపోయి ఉంటారు చెప్పండి. సంవత్సరం అంతా మీరు కష్టపడి సంపాదించుకుని ఆ డబ్బంతా తీసుకొచ్చి ఇలా పోగొట్టుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఎంజాయ్ చేయండి, చక్కగా ఆడండి, పాడండి, తినండి, హెల్తీగా తాగండి. ఇంట్లో కూర్చుని ఎవరు అభ్యంతరాలు చెప్పరు ఎంతవరకు తాగాలో. రోడ్ల మీద మీరు వెళ్ళి ఎవరినన్నా కొట్టినా, ఎవరి వెహికల్ వచ్చి మిమ్మల్ని కొట్టినా చాలా ఇబ్బందులు అవుతాయని చెప్తున్నాను. ఇదంతా ఒక సిస్టర్గా చెప్తున్నాను. దయచేసి ఎవరు తప్పుగా మాత్రం తీసుకోకండి. ఓకే.